ఏం కాదు, మా తాత ముత్తాత తాత ఈ చెరువు మాది, బటవంపల్లిది,
ఆ. మీదే ఊరు?
మాది బటవంపల్లి.
ఆ.
తాత ముత్తాతల నుంచి మా చెరువు ఇది, అందరు కలిసి చెరువు. మేము ఎట్లా అమ్ముతాము అని చేస్తాము అన్ని పొలాలు పండిస్తాం. ఇవాళ ధనంజయ అనే క్యాండిడేట్ ఇక్కడ వచ్చి ఈ చెరువు నాది, పొలం నాది అని దాన్ని మూసేసి మూసేసి మీకు ఇక్కడ మీకు మీకేం లేదని చెరువు కట్ చేసిండు. అది మా బాధ. ఏంటంటే ఏంది
మరి కంచె వేసేటప్పుడు ఎటు పోయినరు మీరు?
మాకు చెప్ప తెలియదు కదా, తెలియదు మాకు తెలియదు.
ఎవరు తెలియదు.
ఎప్పుడు ఏం తెలియదు, ఏ ఎండాకాలం ఏంటో
అన్ని తీగలు పెరిగినాయి, చెట్లు పెరిగినాయి, గడ్డి పెట్టంగా ఎటు పోయినరా మీరు?
మాకు తెలియదు. అప్పుడు ఎండాకాలం మొన్న మేము చివరకు అన్ని పెరిగినాయి. ఏంటంటే నా నా కబ్జా నాది అని చెప్పిండు.
గడ్డి పెరగాలి,
చెప్పారు మేము పోయి కంప్లైంట్ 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 చేస్తే ఇప్పుడు కేసు నడుస్తుంది.
గడ్డి పెరగాలి, ఏం పెరగాలి
వి-
తాత ముత్తాతలు ఉన్నాయి, ఇప్పుడు కాదు, తాత ముత్తాతలు ఉన్నాయి ఇక్కడ, మాది కాదు,
అంటే ఇప్పుడు ఇక వంద
ఉమ్.
మా కోసం కాదు.
సంవత్సరాలు నూట యాభై తెలియదు.
వంద కాదు, నూట యాభై సంవత్సరాలు అయింది మాకు తెలుసా. తాతల నుంచి మేము చూస్తాం కదా, మా తాతలు తండ్రి నుంచి మేము మా దాకా చూస్తాం. ఇప్పుడు మా కొడుకులు చూస్తాను. ఇదే ఈ సంవత్సరం జరిగింది.
మొదటి నుంచి నాడు తాతల నుంచి తండ్రుల నుంచి ఈ తొవ్వ ఉండే. నేను గింతల పిల్లప్ప నుంచి చూస్తాను ఇక్కడ. ఈయనే పుట్టిన, ఈయనే పెరిగిన, ఇక్కడే ఉన్న మా అమ్మగారి ఇంట్లోనే, మా అమ్మగారి ఇంట్లోనే అప్పటి నుంచి ఈ తొవ్వ ఇటు ఉండే. మేము ప్రతి సంవత్సరము గౌరమ్మ వేసుకుంటాము, పొలాల పండుకుంటాము, పొలాల పండుగ చేసుకుంటాము, మేము గురుగులు అమ్ముకుంటాము, ఎట్లా నమ్ముకుంటాము. మాకు ఇక్కడ తవ్వ లేకుండా చేసిండు.
ఈ భూమి వాళ్ళు వాళ్ళదేనట కదమ్మా.
భూమి ఎవరిది కాదు, సరేనా? గవర్నమెంట్ జనాలది. అప్పటి నుంచి తవ్వ. మేము మత్తరికి అటు పోతాము ఇటు పోతాము, అప్పటి నుంచి ఉన్న తవ్వ ఎవ్వరిగా ఎవ్వరిది కాదు భూమి, గవర్నమెంట్ది. అప్పటి నుంచి ఉన్న తవ్వ. ఇక్కడ ఎక్కడ గింత పిల్లప్పుడు ఇక్కడ చిన్న చెట్టు ఉండే.
మీ ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తుండ్రమ్మా మీరు ఇది?
నే నేను చూడబట్టి డెబ్బై ఏళ్ళ అవుతుంది, సరేనా?
యాభై సంవత్సరాల నుండి నడుస్తుంది.
చిన్నప్పటి నుంచి కింద
చెప్పమ్మా.
నేను ఈడ ఉండి చూడబట్టి అయితే ఇక్కడ పీలికి నిలబెట్టిన కారుకెళ్ళి అరవై డెబ్బై సంవత్సరాలు కిందంత పాప నుంచి నేను చూస్తాను.
ఉమ్.
ఇక్కడ ఈ నుంచి తవ్వ అటు ఉన్నది. ఈడ కంచె లేదు, ఈడ చిన్న చెట్టు ఉండే పీనులు నిలబెట్టురు. ప్రతి సంవత్సరము గురుగులు అమ్ముకుందుము, ఎడ్ల నమ్ముకుందుము, వినాయకుడు వస్తే వినాయకుని పండుగ అప్పుడు వినాయకుని నింపుకుందుము. మాకు ఇప్పుడు తవ్వ లేకుండా ఈడ ఎవల కంచి పెట్టింది కాక మాకు పోవడానికి అందడానికి తవ్వ కావాలని మేమందరం కలిసి దారి తీసుకున్నాము.
ఓకే.
అంతే.
అది ఇక్కడ ఒక వంద సంవత్సరాల నుండి మేము ఇక్కడనే గురుగులంపుడు ఎగ్జాంపుడు మా చెరువు ఇది మొత్తం మాదే.
ఆ చెరువు మీదే.
అయితే ఇప్పుడు నిన్న మొన్న ఇక్కడ మొత్తం కంచేసిండ్రు.
ఎవరు
ఎవరు వేసిండ్రో నాకు తెలియదు.
మరి వాళ్ళు వేస్తా ఉంటే మీరు ఎట్లా చూసిండ్రు? వాళ్ళకి పట్టలేనప్పుడు వాళ్ళు వేస్తా ఉంటే మీరు ఎట్లా చూసిండ్రు? వాళ్ళకు
వంద సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఎట్లా వేసిండ్రు? వంద సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఎట్లా వేసిండ్రు? అయితే ఇవాళ మేము ఎడ్లంపటానికి వచ్చినాం. ఆడోళ్ళు మొత్తం అందరు వచ్చి గురుగులంపటానికి వచ్చిండ్రు. మాకు పెద్ద పండగ ఇదే, బోనాల పండగ. అయితే మాకు ఇవాళ మాకు ఇక్కడ తోలేకుండా చేసింది ఆయన. అయితే అది తీసి పక్కకు బారేసి మేము పోయి చెరులో మేము పోయి గురుగులు అంపాలి మేము.
కాదు, ఒకరి భూమిలో పోయి మీరు కంచె తీయడానికి తప్పు కదా అది? ఒక ఒకరి భూమి అన్నప్పుడు మీరు పోవడం తప్పు కదా?
ఒక్కరి భూమి అక్కడెక్కడ ఉన్నది? వంద సంవత్సరాలు లేని ఇప్పుడు ఎట్లా వచ్చింది భూమి ఆయనకి?